డీటెయిల్స్ చూస్తే దేశంలో లోక్సభ ఎన్నికల కోలాహలం మొదలైంది. ఇప్పటికే విపక్ష ఇండియా కూటమి ఇంకా పొత్తుల ఖరారు ప్రయత్నాల్లో బిజీ బిజీగా ఉంది. ఇదిలా ఉండగానే అధికార బీజేపీ దూకుడు ప్రదర్శించింది. ఎన్నికల షెడ్యూల్ ఏ క్షణమైనా రావచ్చన్న సంకేతాల మధ్య బీజేపీ ఓ అడుగు ముందుకేసింది. ఏకంగా బరిలోకి దిగే నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో తొలి జాబితా విడుదల చేసింది. ఢిల్లీలో జరిగిన సమావేశం అనంతరం బీజేపీ తొలి జాబితాను బీజేపీ ప్రధాన కార్యదర్శి వినోద్ తావడే, అర్జున్ పాండులు విడుదల చేశారు. నూట తొంభై ఐదు మందితో విడుదలైన ఈ జాబితాలో ఇరవై ఎనిమిది మంది మహిళలకు అవకాశం కల్పించారు. యువతకు నలభై ఏడు, ఎస్సీలు ఇరవై ఏడు, ఎస్టీలు పద్దెనిమిది, ఓబీసీలకు యాభై ఏడు స్థానాలు కేటాయించారు. ఇక కేంద్ర మంత్రులు ముప్పై నాలుగు మంది కాగా తెలంగాణ నుంచి తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఇక ప్రపంచ వ్యాప్తంగా తన నాణ్యాన్ని ప్రదర్శిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర modi వరుసగా మూడోసారి వారణాసి నుంచి బరిలోకి దిగనున్నారు. ముప్పై నాలుగు మంది కేంద్ర మంత్రుల్లో ఇందులో ఇద్దరు మాజీ మంత్రులు, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు చోటు కల్పించారు. అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, స్మృతి ఇరానీ సహా పలువురు పేర్లను తొలి జాబితాలోనే ప్రకటించిన తావుడే ఈసారి మరింత బంపర్ మెజార్టీతో ప్రధాని నేతృత్వంలో మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కంచుకోట అమేథీలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని మట్టి కరిపించి సంచలనం సృష్టించిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ మరోసారి అక్కడి నుంచే పోటీ చేయబోతున్నారు. గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మరోసారి పోటీ చేయబోతున్నారు. ఇక తొలిసారిగా న్యూఢిల్లీ నుంచి సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ ఎన్నికల బరిలోకి దిగనున్నారు. ఒకేసారి పెద్ద ఎత్తున అభ్యర్థులను ప్రకటించడం ద్వారా తాము రాబోయే ఎన్నికలకు ఎంత బలంగా సిద్ధంగా ఉన్నామో తెలిపే ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. బీజేపీ ప్రకటించిన తొలి జాబితాతో కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమిని తీవ్ర ఒత్తిడిలోకి నెట్టిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఇక తొలి జాబితాలో సినీ నటులకు చోటు కల్పించింది కమలదళం. కేరళలోని త్రిశూర్ లోక్సభ స్థానం నుంచి సినీ నటుడు సురేష్ గోపి, యూపీ నుంచి హేమమాలిని, రవికిషన్ లోక్సభ బరిలో దిగుతున్నారు. ప్రకటించిన నూట తొంభై ఐదు సీట్లలో అత్యధికంగా యూపీ నుంచి అభ్యర్థులను ప్రకటించింది. ఆ తర్వాత మధ్యప్రదేశ్ నుంచి ఇరవై నాలుగు, పశ్చిమ బెంగాల్ నుంచి ఇరవై, గుజరాత్, రాజస్థాన్ నుంచి పదిహేను సీట్లు, ఇక తెలంగాణ నుంచి తొమ్మిది మంది అభ్యర్థులతో తొలి జాబితాను ప్రకటించింది. ఇక తెలంగాణ నుంచి ప్రకటించిన తొమ్మిది మందిలో ముగ్గురు సిట్టింగ్లకు, బీఆర్ఎస్ నుంచి ఇటీవలే బీజేపీ గూటికి చేరిన ఇద్దరుకు టికెట్లు దక్కాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు సిట్టింగుల్లో bandhi sanjay, ధర్మపురి అరవింద్, మాజీ ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి, బూర నరసయ్య గౌడ్తో పాటు మరో బీజేపీ కీలక నేత ఈటల రాజేందర్కు చోటు కల్పించారు. కొత్తగా హైదరాబాద్ నుంచి కొంపల్లి మాధవీలతకు పార్టీ అవకాశం కల్పించింది. ఇక సిట్టింగ్ ఎంపీ మాజీ మంత్రి రాములు కుమారుడికి ఈసారి అవకాశం కల్పించింది. రాములు కుమారుడు భరత్ను నాగర్ కర్నూలు నుంచి బరిలోకి నింపింది. ఏదేమైనా కమలదళం తొలి జాబితాతోనే ఎక్కువ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించి విపక్ష ఇండియా కూటమిని టెన్షన్లో పెట్టినట్లు అర్థమవుతోంది. తొలి జాబితాలో చోటు దక్కని నేతలు రెండో జాబితాలో టికెట్ కోసం ముమ్మర ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆదిలాబాద్ స్థానం పక్కన పెట్టినప్పటికీ ఆ సీటు తనకే వస్తుందని సోయం బాపురావు అంటున్నారు. రేపు ఆదిలాబాద్లో జరిగే బహిరంగ సభలో ప్రధాని modi ప్రకటిస్తారా?
Amit Shah ji. Ahmedabad पश्चिम अनुसूचित जाति आरक्षित दिनेश भाई मकवाना, दिनेश भाई कोडरभाई मकवाना। राजकोट पुरुषोत्तम भाई रूपाला। पोरबंदर मनसुख भाई मंडाविया। जामनगर पूनमबेन माडम। आनंद मितेश भाई रमेश भाई पटेल। खेड़ा देवसिंह चौहान। पंचमहल राजपाल सिंह महेंद्र सिंह जाधव। दाहोद जसवंत सिंह भाभोर। भरूच मनसुख भाई वसावा। बारडोली प्रभुभाई नागरभाई वसावा और नवसारी श्री सी आर पाटिल। ऐसे पंद्रह सीटें, फिफ्टीन फ्रॉम गुजरात।